నీ శక్తిని బలము దయచేయండి. అనుదినం ఆహారం అరుగుదల అవటానికి ఎలాంటి అపాయములు ఆటంకాలు లేకుండా నీ దైవికమైన అభిషేకము అయా ప్రభు మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నీ అభిషేకం నీ బిడ్డల మీద ఉంటుందని అయ్యా యోహాను పత్రికల మీద చెప్పినట్లుగా ఈ బిడ్డ మీద నీ అభిషేకం ఉండును గాకని ప్రార్థన చేస్తూ నీ కృప నీ కనుదృష్టి దయచే. ఈ రోజున ప్రభు ఈ యొక్క అన్నం ముట్టిస్తుండగా నీ కనుదృష్టి బిడ్డ మీద ఉంచి ఈ బిడ్డ చుట్టూ కంచి వేసి రూపకేసిన కంచి వేసి ప్రతి కార్యమును సఫలపరచు. రానున్న దినాలలో ఈ బిడ్డ గొప్ప ప్రయోజకురాలుగా అనేకులకు ఆశీర్వాదకరముగా ఈ బిడ్డ గొప్ప అధికారిగా ఉండును గాకని ప్రార్థన దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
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 ఉప్పు ఏమో పప్పు కలిపారా? కలపలేదా? సరే. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డ ఆశీర్వదించబడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఫోటో తీయనా? ఒక్క నిమిషం, నేను ఫోటో తీస్తాను.